హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఏంటక్క కూర్చొని ప్రశాంతంగా వీడియో చేస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు ఈ సంవత్సరంలో అంటే 2025లో, ఈ సంవత్సరం కాదులేండి, ఎండింగ్ టైంలో కొన్న ఈ వంట పాత్రలను అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. అంతకు ముందు కూడా ఉన్నాయి, పోయిన సంవత్సరం కొన్ని ఉన్నాయి, మొన్న ఊరు నుంచి వస్తూ వస్తూ కొన్ని కూడా ఉన్నాయి అనమాట. ఇవైతే మొన్న ఊరు నుంచి వస్తూ తీసుకొచ్చాను. మట్టి పాత్రలు షార్ట్ వీడియో పెట్టాను కదా, వెంకీని హాస్టల్లో వదిలిపెట్టి వస్తూ వస్తూ తీసుకొచ్చానని చెప్పేసి ఇవన్నమాట. ఇదైతే హాఫ్ కేజీ కర్రీ పాట్ అండి. చక్కగా మనకి ఇంత లెంత్ ఉంది, భలే ఈజీగా 2 టైమ్స్ కర్రీ కూడా చేశాను. చిక్కుడుకాయ కూర చేసి వీడియోలో పోస్ట్ చేస్తాను. మొన్న ఆదివారం నాన్న కోసం మటన్ కర్రీ రెడీ చేశాను అనమాట. కాకపోతే అది వీడియో తీయలేదులేండి. చాలా బాగా కుక్ అవుతున్నాయి, చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి అనమాట. క్లీనింగ్ కూడా చాలా ఈజీ అండి. మనకు తెలియక సోపులు అవి ఇవి స్క్రబ్బర్లు వేసి పాడు చేసుకుంటాం అనమాట. ఇదైతే ఒక 2 కేజీలు చేపలు అలా ఉడికేలాగా చూసుకొని పెద్దది ఫిష్ పాట్ అనమాట. పిల్లలు వచ్చినప్పుడు అలాగా ఉంటదని చెప్పేసి పెద్దదైతే పెద్దవి 2 తీసుకున్నాను. చాలా గట్టిగా బాగుంది. సౌండ్ చూసారా ఎలా వస్తుందో మనకి. ఇలా కంగ్ అనే ఒక సౌండ్ అయితే వస్తుంది. ఎప్పుడైనా సరే మట్టి పాత్రలను అలా చెక్ చేసుకొని తీసుకోవాలి. 2 కేజీలు చేపలు వండుకోవడానికని తీసుకున్నాను. ఫస్ట్ అయితే దీన్నే చిన్నదే బాగా యూజ్ చేస్తున్నానండి. తెచ్చుకోవడం పెరుగు అని తెచ్చుకున్నాను, కానీ కూరలకి చాలా బాగా యూజ్ అవుతుంది. అది హాఫ్ కేజీ కూర ఈజీగా అవుతుంది. చిన్న పొయ్యి మీద కొంచెం సెగ చేస్తే చాలన్నమాట. ఇదొకటి మీడియం సైజ్ది కేజీ కర్రీ. ఏదైనా 1 కిలో చికెన్ అయినా మటన్ అయినా మామూలు కర్రీస్ అయినా ఏవైనా కూడా 1 కేజీ అట్లా. ఫినిషింగ్ అయితే చాలా బాగా నీట్గా ఉన్నాయండి. అసలుకి నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. మనకి ప్రైస్ కూడా ఎంత రీజనబుల్ ఇచ్చారంటే అంత చవకగానే ఇచ్చారు అనుకోవచ్చు. మీరు మ్యాక్సిమం ఇవి ఎంత కాస్ట్ పడతాయో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. నేనైతే ఇవన్నీ కూడా 1200కే తీసుకొచ్చానండి. ఇక్కడ పెద్ద మోర్లో ఏసెస్ లేఅవుట్లో పక్కనే ఒకటి ఆర్గానిక్ షాప్ అని పెట్టారు. దాంట్లో ఇంత చిన్నదే 350 ఉంది. అది ఓకే అనిపిస్తే ఇంత పెద్దది ఇది కేజీన్నర రైస్ ఓన్లీ మనం కేజీన్నర బియ్యం కడిగి డైరెక్ట్గా అలా పొయ్యి మీద పెట్టేస్తే కరెక్ట్గా అన్నం ఉడికిద్ది అనమాట. అంత పెద్ద సైజు మనకి చికెన్ అయినా మటన్ అయినా ఏవైనా సరే 3 కేజీలు కర్రీ ఈజీగా వండుకోవచ్చు. రైస్కి అయితే కేజీన్నర ఈజీగా చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ఇంకా అందుకని చెప్పేసి తీసుకొచ్చుకున్నాను అనమాట. ఈ సైజ్ది ఇక్కడ 800, దాని మీద ఎంఆర్పి రేట్ ఉంటుంది కదా, ఫిక్స్డ్ రేటు, అవి ఫిక్స్ చేసి పెట్టారనమాట. నాకైతే ఇవన్నీ కూడా 1200కి ఇచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించిందండి. ఒకసారి తీసుకెళ్ళి చూసి ఇవన్నీ ఎంత బాగా యూజ్ అవుతాయో, ఎన్ని రోజులు ఉంటాయో అవన్నీ చూసుకొని మళ్ళీ ఎప్పుడైనా వెళ్తూ ఉంటాం కదా వెంకీ కోసం, అలా తెచ్చుకోవచ్చు అని చెప్పేసి ఈ 4 పాత్రలు తీసుకొచ్చాను అనమాట. చిన్నదైతే మనకి రెగ్యులర్గా రోజువారికి బాగా ఉపయోగపడతాయండి ఇవి. ఇద్దరు ఫ్యామిలీస్కి అయితే కూరకి కానీ, చారుకి కానీ, రైస్ వండుకోవడానికి దేనికైనా కూడా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. పెద్దవైతే చికెన్ బిర్యానీ అలాంటివి ఏదైనా ఒక నలుగురు ఆరుగురు అలా గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు కూడా బాగా యూజ్ చేసుకోవచ్చు. మనకి వీటిని మెయింటెనెన్స్ కూడా చాలా మంది భయపడుతూ ఉంటారండి. అమ్మో ఎలా క్లీన్ చేయాలి ఏంటి ఇవన్నీ, రకరకాల సబ్బులు, నిమ్మ చెక్క. అంటే యూట్యూబ్లో చూపించే విధానం ఏంటంటే వీటిని ముందే సీజరింగ్ చేయాలి, మామూలుగా రైస్ వాటర్ పోసి ఊరబెట్టి మగ్గబెట్టి అని రకరకాలుగా చెప్తూ ఉంటారు. కానీ అదంతా ఫేక్ అండి, అలా చేయాల్సిన అవసరమే లేదు. కుండలు చేసే వాళ్ళకి చాలా బాగా తెలుస్తుంది అవన్నీ. మా జేజ్ నాయన వాళ్ళందరూ కూడా కుండలు చేసేవాళ్ళు చిన్నప్పటి నుంచే మేము చూస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళు ఎలా వాటిని యూజ్ చేస్తారని అర్థమైంది. ఒక 24 గంటలు నీళ్ళలో అలా వదిలేస్తే చాలండి, అది గట్టిగా కాలిందా లేదా అనేది అంత క్లియర్గా చూసుకొని, అది బాగా స్ట్రాంగ్గా కాలి గట్టిగా ఉన్నదైతే మనకి 24 గంటలు నీళ్ళల్లో ఉన్నా కూడా తర్వాత స్టాండర్డ్గా అయింది. ఏదైనా ఒక ధరణ ఉన్న కుండలు అయ్యి అంటే ఆమె కట్ట పెడతారు కదా, కాల్పులో ఏదైనా ఒక చివరకు ఉండి దానికి సరిగా ఆ మంట అనేది తగలక సరిగా కాలకపోతే ఆ నీళ్ళల్లో 24 గంటలు ఉన్నప్పుడు అది ఇట్లా లాగితేనే ఊడిపోయి పొడి పొడిగా అయిపోయింది అనమాట. అలాంటివి మనం వాడుకోకూడదు అంతేను. ఇంకా తర్వాత క్లీనింగ్ విషయానికి వస్తే కట్టెల పొయ్యి మీద ఉండే వాళ్ళకి ఇంకా ఈజీ అండి. పొయ్యిలో బూడిద ఉంటుంది, కొంచెం కొబ్బరి చెత్త అంటే కొబ్బరి పీచు కానీ వరి చెత్త కానీ అది ఏదైనా ఉంటుంది కదా, దాంతో ఆ బూడిదేసి రుద్దేస్తే చాలండి. మనం చేపలు వండినా, చికెన్ వండినా, రైస్ వండినా, లేదు పాలు కాచుకున్నా కానీ అదంతా ఆ బూడిదకే శుభ్రంగా నీట్గా వచ్చేస్తే అసలు ఫంగస్ కూడా పట్టదనమాట. తర్వాత కొంచెం ఎండకు పెట్టుకుంటే నీట్గా ఆరిపోతే బూజు అనేది రాకుండా ఉంటుంది. లోపల ఫినిషింగ్ నీట్గా ఉంటే మ్యాక్సిమం 80% బూజు అనేది రాదు. కొంచెం ఏదైనా రఫ్గా ఉన్నప్పుడు ఆ హోల్స్లలోకి మనం వండిన పదార్థం ఏదైతే మసాలాలు కానీ అవి కానీ అందులో నిల్వ ఉండిపోయి అలా బూజు వచ్చేసిద్ది. కానీ ఇలా నీట్గా నునుపుగా ఉన్న కుండలు అయితే మటుకు ఖచ్చితంగా ఫంగస్ రావండి. మ్యాక్సిమం నేను చాలా రోజుల నుంచి వాడుతూ ఉన్నాను, అందుకే ఇంత కాన్ఫిడెంట్గా చెప్తా ఉన్నాను. నేను ఎప్పుడు తెచ్చినా సరే ఒక 24 గంటలు ఆ ట్రబ్ నిండా నీళ్ళు పెట్టేసి ఫుల్గా పెట్టేస్తానమాట. ఎందుకు అక్క నువ్వు ఇంత నాస మాకు చెప్తున్నావు, మాకు వినే ఓపిక లేదు తీరిక లేదంటే, ఇంకా అది మీ మైండ్ సెట్కే వదిలేస్తున్నానండి. కుండలు వాడుకోవడంలో చాలా మంది భయపడుతూ ఉంటారు, అందుకని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఇదండి కుండల గురించి. ఈజీ మెయింటెనెన్స్ అనమాట. జీరో అంటే జీరో మెయింటెనెన్స్. మనం కడిగేటప్పుడే సిల్వర్ స్టీల్వి అటు ఇటు విసిరేసినట్టు వేసుకోకుండా కొంచెం జాగ్రత్తగా తీసుకొని జాగ్రత్తగా పెట్టుకుంటే పగిలిపోకుండా ఉంటాయి. అంతకుమించి ఏం లేదు. క్లీనింగ్ గురించి భయపడి చాలా మంది కొనడం మానేస్తున్నారండి. ఖచ్చితంగా కొనుక్కొని వాడుకోండి. మనకి అన్నిటికంటే కూడా చాలా హెల్తీకి మంచిది. ఇప్పుడు ఇత్తడిది అయితే చూసేద్దామండి. ఇదైతే పోయిన సంవత్సరం కాకుండా 2024లో తీసుకున్నాను అనమాట. ఫస్ట్ యూట్యూబ్ పేమెంట్ వచ్చేటప్పుడు అందులో కొంత మనీతో రెండే రెండు పాత్రలు, ఇవి రెండు గరిటెలు అయితే తీసుకున్నానండి. గరిటెలు ఎవరైనా సరే కొనేవాళ్ళు ఇలాంటివి, ఇలా స్క్రూ ఉంటది కదా, పట్టుకోవడానికి ఈజీగా ఉంటది. కానీ ఏదన్నా ఎక్కువ కర్రీ అలా కలిపేటప్పుడు స్క్రూ లూజ్ అయిపోయి పడిపోతుంది. ఇలా లేకుండా చూసుకొని తీసుకోండి. అంటే ఏదైనా మనం ఒకసారి కొని వాడితే కానీ అనుభవం రాదు అంటారు కదా, అలాగా. అలాగే నాకు తెలియక తీసుకున్నది ఇది. లోపల కళాయి కోటింగ్ లేకుండా తీసుకున్నానండి, అప్పుడు తెలియదు అనమాట. సరే అయినా కూడా నష్టమేం లేదు. కాకపోతే వండిన పదార్థం అలాగే ఉంచకుండా దాన్ని వేరే దాంట్లోకి మార్చుకోవాలన్నమాట. ఒక 1 అవర్ 2 అవర్స్ అయితే ఇబ్బంది లేదు. మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా అలాగే ఉంచేసి తింటే ఫుడ్ అనేది రియాక్షన్ ఇస్తుంది అనమాట. ఇదంతా ఈ ఇత్తడి కలర్ ఉంటది కదా, అన్నం వండితే గ్రీన్ కలర్, కర్రీస్లలో అయితే కనపడదు, అదొక సిలుము స్మెల్ లాగా వచ్చింది అనమాట. అదొకటి కొంచెం చూసుకొని తీసుకుంటే చాలు. ఇంకా మూతలు అయితే అండి ఎప్పుడైనా సరే మనం స్టీల్వే బెటర్ అనమాట. ఎక్కువ ఆవిరి పట్టేసి వెంటనే నల్లగా అయిపోతాయి. అందుకని నేను స్టీల్ అయితే తీసుకున్నాను. ఇంకా ఈ సంవత్సరం అంటే 2025లో మొన్న కొన్నది మేము హోల్సేల్ మార్కెట్కి వెళ్ళి తీసుకున్నామండి. ఈ ఇత్తడి కలశం చెంబు అనమాట. చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. ఏదైనా సరే మనము స్టీల్ అయినా ఇత్తడైనా బ్రాస్ మామూలుగా సిల్వర్ అయినా ఏవైనా సరే అండి హోల్సేల్ షాపు బెటర్ అని చెప్తాను నేను. ఎందుకంటే అక్కడ బల్క్లలో ఉంటాయి, ప్లస్ మనకి హోల్సేల్ రేట్కే ఇస్తారనమాట. ఒకేసారి ప్లాన్ చేసుకొని సంవత్సరంలో ఒకసారి షాపింగ్ కొంటాం కాబట్టి అవి మనం హోల్సేల్ షాప్లో తీసుకుంటేనే కొంచెం రేట్ తక్కువ వచ్చింది. చిన్న చిన్న షాపులలో ఏంటంటే వాళ్ళ షాపులు రెంట్లు, కరెంటు బిల్లులు అన్నీ కూడా వీటి మీదే వేసి ఫిక్స్డ్ రేట్ అని ఒక ట్యాగ్ తగిలిచ్చేస్తారు. మనం అక్కడ బార్గింగ్ చేసేకే ఉండదన్నమాట. తర్వాత మొన్న ఇంకా రీసెంట్గా తెలిసిన తర్వాత ఈ పొంగల్ తపాలు అయితే తీసుకున్నాను. పొంగల్ పర్పసే కాదండి, మనము రాగి సంగటి అయినా రైస్ అయినా ఏవైనా చేసుకోవచ్చు. ఇలా లోపల కళాయి కోటింగ్ ఉండేది తీసుకున్నాను అనమాట. ఇది ఆల్రెడీ ఒకసారి దీంట్లో సంగటి కూడా చేశానండి, చాలా బాగా వచ్చింది. మనం ఎప్పుడైనా సరే ఇత్తడివి వాడి ఒకవేళ కడిగిన తర్వాత నీట్గా తుడిచి ఇలాగే కవర్లో ర్యాప్ చేసి పెట్టుకుంటే త్వరగా నల్లగా అవ్వకుండా ఉంటాయి అన్నమాట, ఎక్కువ రోజులు ఉంటాయి. అలాగే ఇలా 2 రాగి గ్లాసులు కూడా తీసుకొచ్చానండి. అంటే పగలంతా తాగడానికి కాదు, నైట్ నీళ్లు పోసి మూత పెట్టేసి ఎర్లీ మార్నింగే తాగడానికి అనమాట. రాగి ఎక్కువ తీసుకోనండి, ఎందుకంటే అవి ఎందుకో మెయింటెనెన్స్ బాగా ఇబ్బందిగా అనిపిస్తాయి. ఇవి 2 గ్లాసులు అనమాట. ఇంకా అన్నం తినడానికి ఒక పళ్ళెం అండి. ఇదైతే అసలు ఎంత ఈజీ మెయింటెనెన్స్ అంటే, తిన్న వెంటనే కొంచెం లైట్గా సోప్ వేసి కడిగేసి పొడి క్లాత్తో తుడిచి పక్కన పెట్టేసుకున్నామంటే అన్ని గిన్నెలతో కలపకుండా చాలా అంటే చాలా ఈజీగా అసలు మచ్చలు కూడా కనపడవు అనమాట. చక్కగా ఉంది. తర్వాత వచ్చేసి ఈ గరిటెలు అండి. పోయినసారి ఇంకా చూసాను కదా, ఆ స్క్రూలతో తీసుకొని వాటితో ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నానో, అందుకని చెప్పేసి ఈసారి స్క్రూ అలా ఏమీ లేకుండా ఉండేలాగా డైరెక్ట్గా ఒకేలాగా పట్టుకునేలాగా ఒక చెలాకు, ఒకటి కర్రీస్ ఇలా వడగంటిలాగా ఒక సాంబార్ గింటె, ఇవి 3 తీసుకున్నాను అనమాట. ఒకవేళ ఫ్యూచర్లో ఇవి మరీ అంత స్ట్రాంగ్గా ఉండకపోయినాయి అనుకో, నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు ఇవి 2 ఎక్స్చేంజ్లో వేసేసి ఏమన్నా చిన్న చిన్న స్పూన్లు అలాంటివి తీసుకోవచ్చు అని ఇవి 3 తీసుకున్నానండి. ఎక్కువగా నాకు అయ్యప్ప స్వాములకి మేము సిల్వర్ పిల్లలకి అన్ని నాన్ వెజ్ అన్ని వాడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఎందుకు నాకు నచ్చట్లేదు అనమాట. అలా అని చెప్పి మనం అన్నీ ఒకేసారి కొనలేం కదండి. అందుకని సంవత్సరానికి ఒక 5,000కి 6,000కి అలాగా ఒక హుండీలో స్టోర్ చేసుకొని నెలకు ఒక 500 హస్బెండ్ చేత తీపిచ్చుకున్నా కూడా ఒక 10,000 5,000 6,000 అలా అవుతాయి అండి. మధ్యలో ఇచ్చినా ఇవ్వకపోయినా సంవత్సరానికి 5,000కి ఇత్తడి కొనేలాగా మనం ప్లాన్ చేసుకున్నామంటే ఖచ్చితంగా ఇలా అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం తీసేసుకుంటే మన ముందు తరాల వాళ్ళకి ఉంటది, మనము ఆరోగ్యంగా వాడినట్లే ఉంటది. ఇలాంటివి అయితే కొంచెం రేటు కూడా తక్కువ అండి. వీటికి మూతలు అయితే రాలేదు. ఇవి మనకి సర్వింగ్ బౌల్స్ లాగా పులిహోర, రైస్, గారెలు అలాంటివి ఏమైనా చేసి నలుగురికి, అంటే స్వాముల పర్పస్ చెప్పాను కదా నేను, వాళ్ళకి వడ్డించుకోవడానికి ఉపయోగంగా ఉంటాయని తీసుకున్నాను అనమాట. నిదానంగా వీటి మీదకి స్టీల్ మూతలు తీసుకుంటాను. అన్ని ఇత్తడి అంటే కడిగే కూడా కష్టంగా ఉంటది. ఇలాంటివి కొంచెం ఇత్తడి రేటు తక్కువ, కలశం చెంబు టైప్ అయితే కాస్ట్ ఎక్కువ ఉంది. వాటిల్లో కూడా రకాలు ఉన్నాయంటండి, మనకు అసలు తెలీదు, జీరో నాలెడ్జ్ వీటి మీద. హోల్సేల్ షాప్కి వెళ్ళిన తర్వాత వాళ్ళని అడిగితే తినే పళ్ళెం ఇది ఉంది కదా, వీటి రేటు ఒకలాగా ఉంటుందంట. వీటికి గిన్నెలకి ఒక రేట్ అంట, కలశం చెంబులకి ఒక రేట్ అంట, గంటలకి ఒక రేట్ అంట. అందులో అంటే ఈ పనితనం చేసే విధానంలో ఆ డిజైన్ వల్ల వర్క్ తేడా ఉంటది మేడం. ఒక్కో దానికి ఒక్కొక్క రేట్ ఉంటది. మళ్ళీ తపాలు ఉంది కదండి, దీనికి ఒక రేట్ అన్నమాట. అన్నీ పాపం వాళ్ళు బిల్ వేశారు. ఇవైతే 7,000 అయినాయండి. ఇది కాక ఇంత వాటికి ఓకే, నాకు వర్తబుల్ అని అనిపించింది. హోల్సేల్ మార్కెట్కి వెళ్ళాం కదా, 7,400 చిల్లర పడ్డది అనమాట. పర్లేదు అనిపించింది మనకి. ఈ లోకల్ షాప్స్ కంటే కూడా ఇది చాలా వాటికి బెస్ట్ అనిపించింది. ఎప్పుడైనా సరే అప్పుడు ఒకటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్న చిన్న అంగళ్ళల్లో కొనే బదులు ఒకసారిగా ఒక 5,000 10,000 ఒక అమౌంట్ సేవ్ చేసుకొని అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అయినా సరే మనం దాయాలంటే దాయలేము, చిన్నపాటి హుండీలో అట్లా వేసుకుంటూ ఉంటే సేవ్ అవుతాయి అనమాట కొంచెం అమౌంట్. వాటితోటి ఇలా ఒక 2-3 వస్తువులు అట్లా తెచ్చుకున్నామంటే ఉపయోగపడుతాయి. అదనమాట అండి నేను ఈ సంవత్సరం తీసుకున్న నా కుక్వేర్ సెట్ కానీ, మట్టి పాత్రలు కానీ, ఇత్తడి గిన్నెలు కానీ ఎలా ఉన్నాయో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. ఇందులో పాతవి ఉన్నాయి, కొత్తవి ఉన్నాయి అన్నమాట. అలాగే కొన్న వాటిల్లో ఏవి యూజ్లెస్ ఏవి యూజ్ అనేది కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఎవరికైనా కొంతమందికైనా యూజ్ అయిద్దని అనుకుంటున్నాను అండి. ఇవి చూసినప్పుడు ఇలా మనకి కలుపుకోవడానికి పట్టుకోవడానికి ఇది వుడ్ అన్నమాట. ఇది హ్యాండిల్ బాగుంటుందని మైండ్ కనిపించింది, కానీ ఇవి స్క్రూ అన్నమాట. ఇలా ఊడదీస్తే వచ్చేసిద్ది. మనం హెవీగా ఏదన్నా పప్పు కూర అది ఏదన్నా కలిపేటప్పుడు ఆ స్క్రూ లూజ్ అయిపోయి తిరుగుతూ ఉంటది అనమాట. చూసారుగా ఎంత గ్యాప్ వచ్చిందో, ఇలా తిరుగుతూనే ఉంటది. అది కొన్ని కొన్నిసార్లు అందులో పడిపోయిద్ది అనమాట. అందుకని చెప్పేసి మీకు చెప్తున్నాను. ఇలా కాకుండా అలా డైరెక్ట్గా ఇలా అన్నమాట. ఇది ఊడి రాపోయినా ఇంకా అది లూజ్ అయిపోయి తిరుగుతూనే ఉంటది. అలా కొన్ని మిస్టేక్లు అనమాట. కొనే కొద్దీ కొనే కొద్దీ ప్రతి దాని మీద మనకి ఎక్స్పీరియన్స్ అయ్యిద్దండి, ఖచ్చితంగా అనుభవం వచ్చిద్ది అనమాట. ఏవి ఎలా తీసుకుంటే బెస్ట్, ఏవి ఎలా వాడితే బెస్ట్, వాటిని ఎలా మెయింటెనెన్స్ చేయాలి, అవన్నీ కూడా అర్థమవుతూ ఉంటాయి. మనం ఎప్పుడైనా సరే ఇత్తడి అనేది వాడనప్పుడు ఖచ్చితంగా ఇలా కవర్లోనే ఉంచి స్టోర్ చేసుకుంటే బెస్ట్ అండి. ఎందుకంటే బ్లాక్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. మనం ఇంట్లో తోమిన వాటినైనా సరే మళ్ళీ వెంటనే ఇలాగా కవర్ చుట్టి దాచిపెట్టామనుకో, ఇలాగా పెట్టేసుకుంటే అలాగే ఆ పడే దుమ్ము ఏదైనా ఈ కవర్ మీద పడిద్ది. ఇవి ఎక్కువ లోపల బ్లాక్ అయిపోకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. అలాగే తోమిన వాటిని తేమతో అలాగే పెట్టేసుకోకుండా చక్కగా నీట్గా తుడుచుకొని ఎండకి ఒక గంట పాటు డ్రై అయిన తర్వాత ఇలా ర్యాప్ చేసి పెట్టుకోవాలండి. మనం ఆ తేమతో అలాగే కవర్లో చుట్టు పెట్టినా కూడా ఆ తేమ వల్లనే తుప్పు పట్టేస్తుంది అనమాట. అది కూడా పెద్ద మిస్టేకే. అంటే మనకి ఏదైనా వాడంగా వాడంగా అనుభవం వచ్చేసిద్దండి. ఇవాళ ఈ వంట పాత్రలు ఎలా అనిపించినాయో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. మీ అందరికి ఎప్పటి నుంచో చూపిద్దాం అనుకుంటూ ఉన్నాను ఆ ఇత్తడి కలెక్షన్. చెప్పాను కదా, 2026లో నేను తీసుకున్న రెజల్యూషన్ ఏదన్నా ఉంది అంటే ప్లాస్టిక్, సిల్వర్ కొనకూడదని నిర్ణయం ఒకటేనండి. ఏదైనా ఒకటి రెండు కొన్నా అయితే ఇత్తడి లేదా మట్టి పాత్రలు, లేదు మనకి రెగ్యులర్కి బాగా యూజ్ కావాలి, మనకి అవసరము ఇవి అనుకుంటే స్టీల్ మటుకు కొనుక్కుంటూ ఉంటానండి. ఎందుకంటే వర్కర్స్కి కర్రీ బాక్సెస్ అవి కావాలి కాబట్టి స్టీల్ ప్రిఫర్ చేస్తాను. మామూలుగా ఫస్ట్ నుంచి వాళ్ళకి స్టీల్వే ఎక్కువ వాడుతూ ఉంటాము. ప్లాస్టిక్ అయితే అస్సలు కూర బాక్స్లో అవి పెట్టను, ఎవరన్నా ఇస్తే తప్పనిచ్చి. అదనమాట ఇవాళ వీడియో అండి. మీకు బోరింగ్ అనిపించినా ఈ చివరి వాటికి చూసి ఎలా ఉందో ఖచ్చితంగా మీ ఒపీనియన్ నాతో షేర్ చేస్తారని అనుకుంటూ ఇవాళ ఈ వీడియో ఎలా ఉందో కూడా చెప్పేయండి. Thank you for the watching. Bye bye.